తెలంగాణలో బతుకమ్మ పండుగ కోలాహలం, ఉత్సాహం ప్రారంభమైంది. ప్రకృతిలోని చెట్టు, చేమ, రాయి, రప్ప, పువ్వు, మొగ్గ ఇలా అన్నింటినీ పూజించటం హైందవ సాంప్రదాయం. కాలానుగుణంగా మారే ఋతువులను అనుసరించి పండుగలు చేసుకుంటాం. అలా ఏర్పడిందే తెలంగాణ ప్రాంతం అంతటా స్త్రీలు ఆనందోత్సాహాలతో ఆడిపాడే బతుకమ్మ పండుగ. ప్రకృతిని ఆరాధించే బతుకమ్మ పండుగ స్త్రీలకి మహా ఇష్టమైనది. బంధుమిత్రులతో కలిసి కోలాహలంగా ఆడిపాడతారు. మహాలయ అమావాస్య మొదలు ఆశ్వయుజ మహానవమి వరకు రకరకాల పూలతో బతుకమ్మను అలంకరించి అమ్మవారిగా కొలిచి ఆరాధించటమే ఈ పండుగ ప్రత్యేకత. పండుగ తొమ్మిది రోజులు వీధులన్నీ కళకళలాడతాయి. బంతి, చేమంతి, తంగేడు, రుద్రాక్ష, సీతమ్మ జడ మొదలైన పువ్వులను గుండ్రంగా పేర్చి వాటిపై పసుపు ముద్దను అమర్చి గౌరమ్మగా భావిస్తారు. ఆ అమ్మను భక్తితో కొలుస్తారు. ఒక్కొక్క పువ్వేసి ఉయ్యాలో అంటూ వన్యవన్యల వస్త్రాలు ధరించి ముచ్చటగా ముస్తాబైన ఆడపడుచులు అందంగా అలంకరించిన పూల దొంతరల చుట్టూ చేరి లయబద్ధంగా పాటలు పాడుతూ ఆడతారు. బొడ్డెమ్మతో మొదలు ఎంగిలి పువ్వు బతుకమ్మ, సద్దుల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ ఇలా తొమ్మిది రోజులు సాగే బతుకమ్మలను చెరువులు, బావులు, నదీ ప్రవాహాల్లో నిమజ్జనం చేస్తారు. ప్రతిరోజు పూలతో బతుకమ్మని పేరుస్తూ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్కజాములాయే చందమామ, కోసలా దేశం నుంచి ఉయ్యాలో, దశరథ రాముడు ఉయ్యాలో, చిత్తూ చిత్తూల బొమ్మ, శివుడు ముద్దుల గుమ్మ వంటి పాటలతో మహిళలు తమ కష్టసుఖాలు, ప్రేమ, స్నేహం, ఆప్యాయత, చరిత్ర, పురాణాలు ఇలాంటి అనేక విషయాలు మేళవిస్తారు. బతుకమ్మ పండుగకు సంబంధించి ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. విస్తృతంగా ప్రచారంలో ఉన్న ఒక కథ ప్రకారం ఒక రాజ్యంలో వీరులైన ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. వారికి ఒకే ఒక ముద్దుల చెల్లెలు ఉండేది. చెల్లెలి మీద అన్నలకు విపరీతమైన ప్రేమ ఉండేది. ఆ ప్రేమ ఆమె వదినలకు ఈర్ష్యగా మారింది. ఎలాగైనా సరే ఆ చెల్లెలను వదిలించుకోవాలని వదినలు పన్నాగం పండి విషమిచ్చి చంపి గొయ్యి తీసి పూడ్చిపెట్టారట వదినలు. అలా పూడ్చిన చోట తంగేడు చెట్టు విరగబూసింది. ఆమె కోసం సోదరులు వెతుకుతూ ఆ తంగేడు చెట్టు వద్దకు వచ్చి ఆగారు. అప్పుడు ఆ చెట్టు జరిగిన విషయాన్నంతా వారితో చెప్పింది. ఆ మాటలు విన్న సోదరులు చెట్టు రూపంలో ఉన్న చెల్లెల్ని ఏం కావాలో కోరుకోమన్నారట. అప్పుడామె తంగేడు పూలలో తనను చూసుకోమంది. ఏటా తన పేరున పండుగ చేయమని కోరింది. అలా బతుకమ్మ పండుగ ప్రారంభమైందని ఒక కథ. మరో కథను అనుసరించి ఒక బాలిక భూస్వాముల అకృత్యాలను భరించలేక ఆత్మహత్యకు పూనుకుంది. కొన ఊపిరితో ఉన్న ఆమెను కలకాలం బతుకమ్మ అంటూ గ్రామ స్త్రీలు దీవించారు.
అప్పటి నుండి బతుకమ్మ పేరుతో పండగ చేసుకోవటం ఆనవాయితీగా మారింది. అప్పట్లో తెలంగాణ గ్రామాల్లోని మహిళలు నవాబులు, భూస్వాముల చేతుల్లో నలిగిపోయేవారు. అనేక మంది ప్రాణాలు కూడా కోల్పోయేవారు. అలాంటి వారి మీద సానుభూతి చూపుతూ తోటి మహిళలు వారికి ప్రతీకగా పూలను పేర్చి బతుకవమ్మ బతుకమ్మ అంటూ పాటలు పాడేవారట. బతుకమ్మ పాటల వెనక ఆంతర్యం అదేనని చెబుతారు. దసరా నవరాత్రుల సమయంలో పూజించే అమ్మవారి స్వరూపం ఒకటైతే, బతుకమ్మ పండుగలో మాత్రం ప్రకృతిలో మమేకమయ్యే పూల రూపంలో అమ్మ దర్శనమిస్తుంది. కానీ రెండింటిలోని ప్రాణశక్తి ఒకటే. పురాణాల్లోని దుర్గామాతయే బతుకమ్మ అంటూ చెప్పే కథలు ఉన్నాయి. మహిషాసురునితో తలపడి అలసిన దుర్గామాతకు తోటి నిచ్చెలులు పాటలు పాడుతూ సపర్యలు చేశారట. అలా అమ్మవారు అక్కడ కొంతసేపు సేద తీరి ఆనక మహిషాసురుణ్ణి సంహరించిందట. అందుకే బతుకునిచ్చిన అమ్మ అంటూ దుర్గమ్మను బతుకమ్మగా ఆరాధిస్తున్నారనేది మరొక నమ్మకం. ఇక బతుకమ్మ పండుగ విశిష్టతను మనం ఒకసారి పరిశీలించినట్లయితే, మొదటి రోజు బతుకమ్మను అలంకరించేందుకు ముందు రోజే పూలను కోసుకొస్తారు. అవి వాడకుండా నీళ్ళల్లో వేసి మర్నాడు బతుకమ్మగా పేరుస్తారు. ఈ బతుకమ్మను ఎంగిలి బతుకమ్మగా కొలుస్తూ తమలపాకులు, తులసి ఆకులను వాయనంగా ఇస్తారు. రెండో రోజు తంగేడు, గునుగు, బంతి, గడ్డి పూలను సేకరించి గౌరమ్మను పేర్చి సాయంత్రం వేళల్లో పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ నిమజ్జనం చేస్తారు. ప్రసాదంగా అటుకులు పంచుతారు. ఇక మూడో రోజు సీతమ్మ జడ, చామంతి, రామబాణం వంటి పూలతో బతుకమ్మను పేర్చి ముద్దపప్పు బతుకమ్మగా పూజిస్తూ బెల్లం, సత్తుపిండి, చక్కెర, పెసలు వాయనంగా ఇస్తారు. నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మగా గుమ్మడి, మందార పూలతో బతుకమ్మను పేర్చి నానబెట్టిన బియ్యం బెల్లంతో కలిపి వాయనంగా ఇస్తారు. ఐదో రోజు అట్ల బతుకమ్మగా, ఆరో రోజు అలిగిన బతుకమ్మగా, ఏడో రోజు వేపకాయల బతుకమ్మగా, ఎనిమిదో రోజు వెన్నెముద్దల బతుకమ్మగా అమ్మవారిని కొలుస్తారు. ఇక చివరగా తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ అంటారు. ఆడపడుచులంతా చేరి ఉత్సాహంగా రంగురంగుల పూలతో బతుకమ్మలను పేర్చి ఆటపాటలతో ఆ తల్లిని మురిపించి నిమజ్జనం చేస్తారు. ఆనాటితో పండుగ ముగుస్తుంది. పరస్పర ఆత్మీయత, మాటల కందని సృజనాత్మకత ప్రతిఫలించే ఈ బతుకమ్మ పండుగ తెలంగాణ ప్రాంత సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తుంది. ఆడపడుచుల ఆనందాలు అంబరాన్నంటే ఈ విధంగా ఆడిపాడే ఈ తొమ్మిది రోజుల పర్వదినం సాంస్కృతిక సంబురం.
తెలంగాణ ప్రాంతంలో దాదాపు వెయ్యి సంవత్సరాల నుండి బతుకమ్మ పండుగను నిర్వహించుకుంటున్నారని చరిత్రకారుల కథనం. ఈ చరిత్రకారులు చెప్పిన దాని ప్రకారం, అంటే ఈ చారిత్రక నేపథ్యం, ఈ పండుగ వెనుక ఉన్నటువంటి చారిత్రక నేపథ్యం ఏమిటంటే, క్రీస్తు శకం తొమ్మిది వందల తొంభై ఏడులో చాళుక్య వంశానికి చెందిన సత్యాశ్రయుడు అనే రాజు తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ రాజు వేములవాడలోని రాజరాజేశ్వరి అమ్మవారిని ఆరాధిస్తూ ఉండేవాడు. ఈ తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న చాళుక్య రాజ్యానికి దక్షిణంగా, అంటే ఇప్పటి తమిళనాడు ప్రాంతంలో చోళరాజ్యం ఉండేది. ఈ చోళరాజ్యాన్ని క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఒక వెయ్యి పద్నాలుగు వరకు రాజరాజు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన్నే రాజరాజ చోళుడు అంటారు. ఈ రాజరాజు కుమారుడే రాజేంద్ర చోళుడు. ఈ రాజేంద్ర చోళుడు అంటే రాజరాజు కుమారుడైనటువంటి రాజేంద్ర చోళుడు తన తండ్రి అనుమతితోటి తెలంగాణ ప్రాంతంలో విస్తరించి ఉన్న చాళుక్య రాజ్యంపై దాడి చేసి చాళుక్య రాజైనటువంటి సత్యాశ్రయుణ్ణి ఓడిస్తాడు. అంతటితో ఆగక రాజేంద్ర చోళుడు వేములవాడలోని రాజరాజేశ్వరి ఆలయాన్ని కూల్చివేసి అందులోని భారీ శివలింగాన్ని తన తండ్రైన రాజరాజుకు బహుమతిగా తీసుకువెళ్ళాడట. అంటే చాళుక్య రాజ్యంపై తన విజయానికి గుర్తుగా రాజేశ్వరి ఆలయాన్ని కూల్చివేసి అందులోని భారీ శివలింగాన్ని తన తండ్రికి బహుమతిగా ఇచ్చాడు రాజేంద్ర చోళుడు. తన కొడుకు ఇచ్చిన శివలింగం కోసం క్రీస్తు శకం ఒక వెయ్యి ఆరులో ఏకంగా ఒక ఆలయ నిర్మాణాన్ని చేపట్టాడు రాజరాజు. ఈ ఆలయ నిర్మాణము ఒక వెయ్యి పదిలో పూర్తయింది. భారీ శివలింగాన్ని బృహదీశ్వరాలయంలో ప్రతిష్ఠించాడు. తమ రాజ్యంపై దాడి చేసి దోచుకున్న సొమ్ముతోటే బృహదీశ్వర ఆలయ నిర్మాణాన్ని చేపట్టినట్టు కూడా తమిళ శాసనాలలో చోళరాజులు చెప్పారు. ఇప్పటికీ వేములవాడలోని భీమేశ్వర ఆలయ శివలింగానికి బృహదీశ్వర ఆలయంలోని శివలింగానికి మధ్య సారూప్యతను చూడవచ్చు. వేములవాడ నుంచి శివలింగాన్ని పార్వతి నుంచి వేరు చేసి తంజావూరుకు తరలించినందుకు తెలంగాణ ప్రజల మనసు కలిచివేసింది. బృహదమ్మ అంటే పార్వతీదేవి అని అర్థం. ఈ పార్వతీదేవి నుంచి శివలింగాన్ని వేరు చేసి అక్కడ ఆలయాన్ని నిర్మించారు కాబట్టి బృహదీశ్వరాలయం అనేటటువంటి పేరు వచ్చిందని చరిత్రకారులు చెప్పారు. ఈ విధంగా బృహదమ్మ అంటే పార్వతి నుంచి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేస్తూ మేరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించడం మొదలుపెట్టారు తెలంగాణ వాసులు. అలా ప్రతి ఏడాది బతుకమ్మను జరపటం ఆనవాయితీగా మార్చుకున్నారు. దాదాపు వెయ్యి సంవత్సరాల నుండి బతుకమ్మను తెలంగాణ వాసులు జరుపుకుంటున్నారు. ఇది బతుకమ్మ పండుగ వెనుక ఉన్న చారిత్రక నేపథ్యం.
ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పటిదాకా మనం బతుకమ్మ పండుగ యొక్క చారిత్రక నేపథ్యం విన్నాం కదా. చాలా ఆసక్తికరంగా ఉంది. మీరు కూడా అంతా వినండి. చాలా చాలా మనకి ఆనందంగా ఉంటుంది. ఏదైనా పండుగ ముందు తెలుసుకుంటే అంతా చరిత్ర అంతాను ఇంకా ఎంతో మనకి ఆసక్తి కలుగుతుంది. అందుకని నేను ఇప్పుడు పూర్తిగా విన్నాను. ఏడాదికి ఒకసారి వింటాం అంతే, అందుకని మర్చిపోతాను. ఇప్పుడు పెట్టాను అనమాట, మొత్తం అంతా రికార్డ్ చేశాను. మీరు కూడా విని ఆనందించి అమ్మవారి ఆశీస్సులు పొందండి. Thank you, thank you so much for watching all of my videos. Thank.